హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్ మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన మూల్యాంకనం సమగ్ర నిరంతర మూల్యాంకనం మూల్యాంకనం సమగ్ర నిరంతర మూల్యాంకనంలోని important bits or practice bits అనేవి ఈరోజు క్లాస్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్గా విజిట్ చేస్తే please subscribe our channel. First bit వచ్చేసి విద్యామాపనం అనగా విద్యామాపనం అనగా మూల్యాంకనం సమగ్ర మూ సమగ్ర నిరంతర మూల్యాంకనం అనే టాపిక్ అండి. మ్యాథ్స్ మెథడాలజీలోని టాపిక్ అన్నమాట ఇది. ఆప్షన్ వన్, విద్యకు సంబంధించి మాత్రమే చేసే మాపనం. విద్యామాపనం అనగా విద్యకు సంబంధించి మాత్రమే చేసే మాపనం. ఆప్షన్ టూ, విద్యార్థికి సంబంధించి మాత్రమే చేసే మాపనం. ఆప్షన్ త్రీ, కరికులం సంబంధించి మాత్రమే చేసే మాపనం. ఆప్షన్ ఫోర్, ఉపాధ్యాయునికి సంబంధించి మాత్రమే చేసే మాపనం. విద్యామాపనం అనగా ఏంటంటే విద్యకు సంబంధించి మాత్రమే చేసే మాపనాన్ని విద్యామాపనం అంటారు. నెక్స్ట్ వన్, విద్యాత్మక విద్యేతర సాధనా స్థాయిని నిర్ణయించే విధానం. విద్యాత్మక విద్యేతర సాధనా స్థాయిని నిర్ణయించే విధానం. ఆప్షన్ వన్ పరీక్ష, ఆప్షన్ టూ నికష, ఆప్షన్ త్రీ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ మాపనం. సో విద్యాత్మక విద్యేతర సాధనా స్థాయిని నిర్ణయించే విధానం వచ్చేసి మూల్యాంకనం కరెక్ట్ ఆన్సర్. ముందుగా నెక్స్ట్ వన్, ముందుగా నిర్ణయించిన విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో తరగతి గదిలో ఏర్పరిచిన అభ్యసన అనుభవాల ప్రభావం విద్యా ఉద్దేశాలు ఎంతవరకు సాధింపబడ్డాయో తెలిపే విధానం. ముందుగా నిర్ణయించిన విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించబడ్డాయో తరగతి గదిలో ఏర్పరిచిన అభ్యసన అనుభవాల ప్రభావం విద్యా ఉద్దేశాలు ఎంతవరకు సాధింపబడ్డాయో తెలిపే విధానం. ఆప్షన్ వన్ నికష, ఆప్షన్ టూ మూల్యాంకనం, ఆప్షన్ త్రీ మాపనం, ఆప్షన్ ఫోర్ పరీక్ష. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మాపనం. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ మూల్యాంకనం అంటే ఏమిటి? నెక్స్ట్ వన్, మూల్యాంకనం అంటే ఎంపిక చేసిన, నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మూల్యాంకనం అంటే ఎంపిక చేసిన లక్ష్యాల దృష్ట్యా ఒకదానిని వివరించటం ఆర్ వర్ణించటం. వర్ణించినది ఎంతవరకు గ్రహించ గ్రహించవచ్చో లేదా ఎంతవరకు తగినదో నిర్ణయించడం అని అభిప్రాయపడినవారు. Option one Ross, option two Hegel Thorndike, option three Benjamin Blooms, option four Frost Kothari. Correct answer Hegel Thorndike. Next one, మూల్యాంకనం సాంకేతిక విధానం కోరిన మార్గాలలో విద్యార్థుల వృద్ధిని గురించి సాక్ష్య సేకరణకు ఉపయోగపడే సాధనాలు అని అభిప్రాయపడిన commission. Option one Mudaliar commission, option two secondary commission, option three Kothari commission, option four Janardhan Reddy commission. Correct answer Kothari commission. విద్యా కార్యక్రమంలో విద్యా లక్ష్యాలు నిర్ణయించటం లేదా ఎంపిక చేయటం ఎన్నవ సోపానం? ఆప్షన్ వన్ మొదటి సోపానం, ఆప్షన్ టూ రెండవ సోపానం, ఆప్షన్ త్రీ చివరి సోపానం, ఆప్షన్ ఫోర్ మూడవ సోపానం. కరెక్ట్ ఆన్సర్ మొదటి సోపానం. నెక్స్ట్, క్రింది వానిలో మూల్యాంకనం వల్ల కలిగే ప్రయోజనం. ఏ విద్యార్థుల ప్రమాణ స్థాయిని నిర్ణయించవచ్చు, బి విద్యార్థుల అభ్యాసాన్ని ప్రేరేపించవచ్చు, సి బోధనా అభివృద్ధి సరైన దారి చూపవచ్చు, బోధనాభివృద్ధికి సరైన దారిని చూపవచ్చు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి option one A B, option two B C, option three A B C, option four A C. So correct answer మూడు అన్నమాట. అంటే మూల్యాంకనం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే విద్యార్థుల ప్రమాణ స్థాయిని నిర్ణయించవచ్చు, అలాగే విద్యార్థుల అభ్యసనాన్ని ప్రేరేపించవచ్చు, అలాగే బోధనాభివృద్ధికి సరైన దారి చూపవచ్చు అన్నమాట. నెక్స్ట్, మూల్యాంకన విధానంలో సాధారణ లక్ష్యాలను గురించి గుర్తించి ఆర్ గురించి నిర్వచించడం అనేది ఎన్నవ సోపానం? సాధారణ లక్ష్యాలను గుర్తించి నిర్వచించడం ఆర్ గురించి నిర్వచించడం అనేది ఎన్నవ సోపానం అంటున్నారు. కరెక్ట్ వన్ ఆన్సర్స్ వచ్చేసి ఆప్షన్స్ వచ్చేసి ఇక్కడ మొదటి సోపానం, ఆప్షన్ టూ రెండవ సోపానం, ఆప్షన్ త్రీ నాలుగవ సోపానం, ఆప్షన్ ఫోర్ చివరి సోపానం. సో ఇక్కడ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ మొదటి సోపానం అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, మూల్యాంకన విధానంలో రెండవ సోపానం. మూల్యాంకన విధానంలో రెండవ సోపానం. మూల్యాంకన విధానంలో రెండవ సోపానం వచ్చేసి ఆప్షన్ వన్ బోధనాంశాలు ఎన్నుకోవటం, ఆప్షన్ టూ అభ్యసన కృత్యాలు ఎన్నుకోవటం, ఆప్షన్ త్రీ ఫలితాల వ్యాఖ్యానం, ఆప్షన్ ఫోర్ సృష్టీకరణల గురించి గుర్తించి నిర్వచించడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సృష్టీకరణలు గుర్తించి నిర్వచించడం. గుర్తించి అన్న గురించి నిర్వచించడం అన్న ఒకటి. నెక్స్ట్, మూల్యాంకన విధానంలో మూల్యాంక సాధనాల ఎంపిక లేదా నిర్మాణం ఎన్నవ సోపానం? ఆప్షన్ వన్ మొదటి సోపానం, ఆప్షన్ టూ మూడవ సోపానం, ఆప్షన్ త్రీ ఐదవ సోపానం, ఆప్షన్ ఫోర్ చివరి సోపానం. కరెక్ట్ ఆన్సర్ ఐదవ సోపానం.
మూల్యాంకన విధానంలో ఏడవ సోపానం. మూల్యాంకన విధానంలో ఏడవ సోపానం. ఆప్షన్ వన్ ఫలితాల వ్యాఖ్యానం, ఆప్షన్ టూ మూల్యాంకనం, ఆప్షన్ త్రీ బోధనాంశాలు ఎన్నుకోవటం, ఆప్షన్ ఫోర్ అభ్యసన కృత్యాలు ఎన్నుకోవటం. మూల్యాంకన విధానంలో ఏడవ సోపానం వచ్చేసి ఫలితాల వ్యాఖ్యానం. నెక్స్ట్, విద్యార్థి మానసిక స్థాయిని అవసరాలను పరిగణనలోనికి తీసుకొని ఉపాధ్యాయుడు తన విద్యా బోధనా కార్యక్రమాలను విద్యా బోధనా కార్యక్రమాలను నిర్ణయించుకునే విధానం. విద్యార్థి మానసిక స్థాయి స్థాయిని అవసరాలను పరిగణనలోనికి తీసుకొని ఉపాధ్యాయుడు తన విద్యా బోధనా కార్యక్రమాలను నిర్ణయించుకునే విధానం. ఆప్షన్ వన్ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ టూ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోపనిధాన మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తీకరణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ రూపణ మూల్యాంకనం. నియత మూల్యాంకనం అని దీనికి పేరు. నియత మూల్యాంకనం అని దీనికి పేరు. ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ ప్రాగుక్తి మూల్యాంకనం, ఆప్షన్ త్రీ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. నియత మూల్యాంకనం దేనికి పేరు? రూప రూపణ మూల్యాంకనానికి పేరు. నెక్స్ట్ నెక్స్ట్ రూపణ మూల్యాంకనం జరిపే సందర్భం. రూపణ మూల్యాంకనం జరిపే సందర్భం. ఆప్షన్ వన్ బోధనా అభ్యసన ప్రక్రియ ముందు, ఆప్షన్ టూ బోధనా అభ్యసన ప్రక్రియ జరిగిన తర్వాత, ఆప్షన్ త్రీ బోధనా అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు, ఆప్షన్ ఫోర్ ప్రకల్పన పద్ధతిలో ఒక కార్యక్రమాన్ని పూర్తి అయిన తర్వాత. కరెక్ట్ ఆన్సర్ బోధనా అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, లక్ష్యానుగుణ బోధనకు లక్ష్యాత్మక మాపనానికి దారి చూపే మూల్యాంకనం. లక్ష్యానుగుణ బోధనకు లక్ష్యాత్మక మాపనానికి దారి చూపే మూల్యాంకనం. ఆప్షన్ వన్ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ టూ రూపక మూల్యాంకనం, ఆప్షన్ త్రీ ప్రాగుక్తీకరణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ రూపణ మూల్యాంకనం అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ప్రకల్పన పద్ధతిలో ఒక కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం. ప్రకల్పన పద్ధతిలో ఒక కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం. ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తీకరణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ సంకలన మూల్యాంకనం.
నెక్స్ట్, ఒక పాఠ్యాంశ విషయానికి సంబంధించి ఒక పాఠ్యాంశ విషయానికి సంబంధించి ఒక విద్యార్థి సామర్థ్యాలు బలహీనతలు మాపనం చేసే విధానం. ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తీకరణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. ఒక విద్యార్థి భవిష్యత్తులో నెక్స్ట్ వన్ ఒక విద్యార్థి భవిష్యత్తులో ఏ సబ్జెక్టులను విజయవంతంగా అధ్యయనం చేయగలడో నిర్ణయించడానికి తగిన మూల్యాంకనం. ఒక విద్యార్థి భవిష్యత్తులో ఏ సబ్జెక్టులను విజయవంతంగా అధ్యయనం చేయగలడో నిర్ణయించడానికి తగిన మూల్యాంకనం. ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తీకరణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ప్రాగుక్తిక మూల్యాంకనం అనేది కరెక్ట్ ఆన్సర్. బోధనాభ్యాస ప్రక్రియ ప్రారంభించే ముందు చేసే మూల్యాంకనం. నెక్స్ట్ వన్ బోధనాభ్యాస ప్రక్రియ ప్రారంభించే ముందు చేసే మూల్యాంకనం. ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తిక మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ సంకన సంకలన మూల్యాంకనంకు మరో పేరు. సంకలన మూల్యాంకనంకు మరో పేరు. ఆప్షన్ వన్ నియత మూల్యాంకనం, ఆప్షన్ టూ ప్రాగుక్తిక మూల్యాంకనం, ఆప్షన్ త్రీ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ సమగ్ర మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ సమగ్ర మూల్యాంకనం. నెక్స్ట్ క్రింది వానిలో సంకలన మూల్యాంకనం చేసే బృందంలోని సభ్యుడు కానివారు. క్రింది వానిలో సంకలన మూల్యాంకనం చేసే బృందంలోని సభ్యుడు కానివారు. ఆప్షన్ వన్ అంతకుముందు సంకలన మూల్యాంకనంలో పాల్గొనని విద్యావేత్త, ఆప్షన్ టూ లోపనిధాన మూల్యాంకనంలో నిష్ణాతుడైన ఒక ఉపాధ్యాయుడు, ఆప్షన్ త్రీ రూపణ మూల్యాంకనంలో నిష్ణాతుడైన ఒక ఉపాధ్యాయుడు, ఆప్షన్ ఫోర్ సంకలన మూల్యాంకనంలో జ్ఞానం అభిరుచి గల ఒకడు ఒకరు. కరెక్ట్ ఆన్సర్ లోపనిదాన మూల్యాంకనంలో నిష్ణాతులైన ఒక ఉపాధ్యాయుడు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ క్రింది వానిలో సంకలన మూల్యాంకనానికి సూచనలు. క్రింది వానిలో సంకలన మూల్యాంకనానికి సూచనలు. ఏ ఎవరు అమలుపరచాలో నిర్ణయించడం, బి నిర్ణయాలు తీసుకునే పథకం రూపొందించడం, సి ఏ విధంగా అమలుపరచాలో రూపొందించడం. కరెక్ట్ ఆన్సర్ మూడు అన్నమాట. సో సంకలన మూల్యాంకనంలో సూచనలు ఏంటంటే ఎవరు అమలుపరచాలో నిర్ణయిస్తారు, నిర్ణయాలు తీసుకునే పథకం రూపొందిస్తారు, ఏ విధంగా అమలుపరచాలో రూపొందించాలో కూడా చూస్తారు. కాబట్టి మూడు కరెక్టే.
నెక్స్ట్, విద్యార్థి లక్ష్య సాధనలో ఎంతవరకు సఫలీకృతుడైనది, ఏవి సాధింపబడలేదు అనే అంశాలు తెలుసుకోవటానికి ఉపయోగపడేది? ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తిక మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. సో నెక్స్ట్ వన్, ఏ మూల్యాంకనం వల్ల ఒక విద్యార్థి లేదా తరగతి మొత్తం నిర్దిష్టమైన బలం దుర్ దుర్బల అంశాలను కనుక్కోవటానికి వీలవుతుంది? ఆప్షన్ వన్ లోపనిదాన మూల్యాంకనం, ఆప్షన్ టూ ప్రాగుక్తిక మూల్యాంకనం, ఆప్షన్ త్రీ సమగ్ర మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ రూపణ మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ లోపనిదాన మూల్యాంకనం. నెక్స్ట్ వన్, అయోవా బీజగణిత సహజ సామర్థ్య పరీక్షలు, ఒర్లియన్లు బీజగణిత ప్రాగుక్తిక పరీక్షలు ఏ రకమైన మూల్యాంకనానికి ఉదాహరణ? ఆప్షన్ వన్ రూపణ మూల్యాంకనం, ఆప్షన్ టూ సంకలన మూల్యాంకనం, ఆప్షన్ త్రీ లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ ఫోర్ ప్రాగుక్తిక మూల్యాంకనం. కరెక్ట్ ఆన్సర్ ప్రాగుక్తిక మూల్యాంకనం. నెక్స్ట్, పరీక్ష అనేది పరీక్ష అనేది ఆప్షన్ వన్ మూల్యాంకనం యొక్క లక్షణం, ఆప్షన్ టూ మూల్యాంకనం యొక్క సాధనం, ఆప్షన్ త్రీ మూల్యాంకనం యొక్క సూచన, ఆప్షన్ ఫోర్ మూల్యాంకనం యొక్క సోపానం. పరీక్ష అనేది మూల్యాంకనం యొక్క సాధనం. నెక్స్ట్ వన్, ఏ పరీక్ష వల్ల విద్యార్థులు సమాధానాలు చెప్పేటప్పుడు వారి ఉచ్చారణలోని అవగాహన విధానంలోని లోపాలను సరిదిద్దవచ్చు? ఆప్షన్ వన్ మౌఖిక మౌఖిక పరీక్షలు, ఆప్షన్ టూ వ్యాసరూప పరీక్షలు, ఆప్షన్ త్రీ విషయతంత్ర పరీక్షలు, ఆప్షన్ ఫోర్ లఘు సమాధాన పరీక్షలు. సో మౌఖిక పరీక్షలో వల్ల విద్యార్థులు చెప్పే సమాధానాలు ఉచ్చారణల అవగాహన విధానంలో లోపాలు ఉంటే సరిదిద్దవచ్చు. కరెక్ట్ ఆన్సర్ మౌఖిక పరీక్షలు. నెక్స్ట్ వన్, ఆత్మాశ్రయతకు ఎక్కువ అవకాశం ఉన్న పరీక్షలు. ఆప్షన్ వన్ వ్యాసరూప పరీక్షలు, ఆప్షన్ టూ లఘు సమాధాన పరీక్షలు, ఆప్షన్ త్రీ మౌఖిక పరీక్షలు, ఆప్షన్ ఫోర్ పరిశీలన ఆధార పరీక్షలు. సో ఆత్మాశ్రయకి ఎక్కువగా అవకాశం ఉన్న పరీక్షలు వచ్చేసి మౌఖిక పరీక్షలు. నెక్స్ట్ వన్, మౌఖిక పరీక్షలకు ఉపయోగించే సందర్భం కానిది. మౌఖిక పరీక్షలు ఉపయోగించే సందర్భం కానిది. ఆప్షన్ వన్ విద్యార్థుల పూర్వజ్ఞానాన్ని పరీక్షించే సమయంలో, ఆప్షన్ టూ విద్యార్థుల సృజనాత్మకతను పరీక్షించే సమయంలో, ఆప్షన్ త్రీ పాఠ్యాంశాలను అవగాహన చేసుకునేటప్పుడు, ఆప్షన్ ఫోర్ పాఠ్యాంశ పునర్విమర్శన సమయంలో. విద్యార్థుల సృజనాత్మకతను పరిశీలించే సమయంలో ఏంటంటే మౌఖిక పరీక్షలు ఉపయోగించే సందర్భం కాదనమాట. కరెక్ట్ ఆన్సర్ విద్యార్థుల సృజనాత్మకతను పరీక్షించే సమయం. నెక్స్ట్, నెక్స్ట్ నెక్స్ట్ అండి, విద్యార్థులు స్వేచ్ఛగా తమ ఆలోచన సరళిని అనుసరించి సమాధానాలు రాయటానికి ఉపకరించే పరీక్షలు. ఆప్షన్ వన్ విషయతంత్ర పరీక్షలు, ఆప్షన్ టూ వ్యాసరూప పరీక్షలు, ఆప్షన్ త్రీ మౌఖిక పరీక్షలు, ఆప్షన్ ఫోర్ లఘు సమాధాన పరీక్షలు. కరెక్ట్ ఆన్సర్ వ్యాసరూప పరీక్షలు. నెక్స్ట్, విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసే పరీక్షలు. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసే పరీక్షలు. ఆప్షన్ వన్ మౌఖిక పరీక్ష, ఆప్షన్ టూ పరిశీలనాధార మౌ మూల్యాంకన సాధనాలు, ఆప్షన్ త్రీ విషయతంత్ర పరీక్షలు, ఆప్షన్ ఫోర్ వ్యాసరూప పరీక్షలు. కరెక్ట్ ఆన్సర్ వ్యాసరూప పరీక్షలు. నెక్స్ట్, విషయతంత్ర పరీక్షలను మన దేశంలో ప్రవేశపెట్టాలని సూచించిన విద్యావేత్త. విషయతంత్ర పరీక్షలను మన దేశంలో ప్రవేశపెట్టాలని సూచించిన విద్యావేత్త. Option one Benjamin Bloom's, option two Mudaliar, option three Pestalozzi, option four Stevenson. Correct answer Benjamin Bloom's. Next, మన పరీక్షా విధానంలో పదిహేను నుంచి నలభై శాతం వరకు విషయతంత్ర ప్రశ్నలకు ప్రశ్నలను ప్రవేశపెట్టాలని సూచించిన కమిషన్. మన పరీక్షా విధానంలో పదిహేను నుంచి నలభై శాతం వరకు విషయతంత్ర ప్రశ్నలను ప్రవేశపెట్టాలని సూచించిన commission. Option one Kothari commission, option two Janardhan Reddy commission, option three Mudaliar commission, option four Tarabai commission. Correct answer Mudaliar commission.